అయితే ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మొబైల్ ప్రేమికులకు ఒక మంచి తీపి కబురు అన్నమాట. అబ్బో, అంత పెద్ద తీపి కబురు ఏందయ్యా అని అనుకుంటున్నారా? ఆ, అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఈరోజు అంగరంగ వైభవంగా ఓపో షోరూమ్ను ఇక్కడ రిబ్బన్ కట్ చేసి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేయడం జరిగిందన్నమాట. అయితే ఈరోజు మన భైంసపట్నము అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మొబైల్ ప్రేమికులు ఎంతో సంతోషానికి అక్కడ గురి కావడం జరిగింది. ఎందుకంటే ఓపోలో చాలా మ- మంచి తక్కువ రేటుకే మంచి ఫీచర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆ, మంచి మంచి మొబైల్స్ ఏదైతే యాపిల్లో పెద్ద పెద్ద కంపెనీలో మనము మొబైల్ తీసుకుంటామో అదే రేంజ్ మొబైళ్ళు తక్కువ రేటుకు ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు, పదివేలకే మంచి మంచి మొబైళ్లను ఇక్కడ ఎస్ఆర్ మొబైల్స్, శివరోమ మొబైల్స్ వారు ఈరోజు ఇక్కడ ఈ ఎస్ఆర్ మొబైల్ యోగేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ ఓపో షోరూమ్ను ఇక్కడ విడు- ఆ, ఓపెన్ చేయడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, అదేవిధంగా మన భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు ఈ కార్యక్రమానికి హాజరై అక్కడ రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు మొట్టమొదటిసారిగా ఆ షాప్లో ఇనాగ్రేషన్ కూడా చేసిన తర్వాత రెండు మొబైళ్లను తీసుకోవడం జరిగింది. ఇక రెండు మొబైళ్ళు మన ఎమ్మెల్యే సాబే తీసుకున్నాడంటే ఆలోచించదగ్గ విషయమే కదా. ఎందుకంటే ఆ సార్కు ఎంతగానో ఆ మొబైల్ నచ్చినాయి కాబట్టి ఆ మొబైల్ రెండు మొబైల్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే వాళ్ళ ఆఫీస్లో ఉంటారో ఆ ఆఫీస్ బాయ్లకు గిఫ్ట్గా ఇచ్చిందన్నమాట. అయితే మీరు కూడా లేట్ చేయకుండా వెంబడే మొబైల్ కావాలనుకుంటే మన ఎస్ఆర్ మొబైల్ షాప్ పక్కకే, అంటే ఓపో మొబైల్ షాప్లో డైరెక్ట్ ఇక్కడ మీకు కంపెనీ నుంచి వచ్చినటువంటి రేటుకే ఇక్కడ ఇస్తారన్నమాట. అందుకే ఇక అక్కడ ఇటు అటు ఇటు పోయి వట్టిగానే ఐదు వందలు, వెయ్యో, రెండు వేలు ఎక్స్ట్రా పెట్టే బదులు ఈడ వెళ్ళి ఇగో మన ఎస్ఆర్ మొబైల్ పక్కకు ఉన్నటువంటి ఈ ఓపో షాప్లో తీసుకుంటే మీకు తక్కువ రేటుకు మొబైల్ వస్తుంది. గట్లనే దాంతోపాటుగా స్మార్ట్ వాచ్ ఇస్తున్నాడన్నమాట మన యోగేష్ అన్న. స్మార్ట్ వాచ్తో పాటు మీకు ఒక గిఫ్ట్ కూడా దాదాపు పన్నెండు వందల రూపాయల గిఫ్ట్, ఇక దాంతోపాటుగా వెయ్యి రూపాయల బ్యాగును ఫ్రీగా వాళ్ళ తరపున ఇస్తున్నారన్నమాట. ఎవరైనా కానీ రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు తగ్గించుకోవాలి అని అనుకుంటే వెంబడే ఈ ఓపో షాప్కు వెళ్ళి మీరు ఈ మొబైల్ను కొనుక్కోవచ్చు. ఇంతగా అన్నీ చెప్తున్నావయ్యా, ఈ షాప్ ఏడ ఉన్నది అని అనుకుంటున్నారా? ఏం లేదో, మన మీసేవ కాంప్లెక్స్ ఉన్నది కదా, ఫస్ట్ నంబర్ షాపు అదే ఓపో షాపు. అదే మన ప్రొపరేటర్గా యోగేష్ అన్న గారు అక్కడ ఉంటారన్నమాట. అందుకే ఎగబడి మరి అక్కడ చాలామంది వచ్చి మొబైల్ తీసుకుని ఇలా పోయిన్లు. అయ్యో ఒకరోజే పెట్టినలేమో ఈ ఆఫర్లు గిఫ్ట్లు అని అనుకుంటున్నారేమో, కాదు. ఈ దసరా దీపావళి వరకు మీరు ఎప్పుడైనా వెళ్ళి ఆ గిఫ్టులు, అదేవిధంగా బ్యాగ్, వాచ్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పన్నెండు వందల రూపాయల గిఫ్ట్ తీసుకొచ్చన్నమాట. అగో వాళ్ళకంటే వాళ్ళకి ఇస్తారా అనుకుంటే ఎవరికి ఇయ్యరు. ఎవరైతే మొబైల్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే అక్కడ గిఫ్ట్లు ఇస్తారు. అంతేకాకుండా అక్కడ ఏదైతే మనకు కంపెనీ నుంచి వచ్చిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ లేకుండా, మధ్యలో బ్రోకర్లు లేకుండా డైరెక్ట్ ఇక్కడ డీలర్గా మన యోగేష్ గారు వచ్చినటువంటి రేటుకి అక్కడ ఉన్న కస్టమర్లకు ఇచ్చేస్తున్నారన్నమాట. ఇక ఈ కార్యక్రమానికి గాను మన హిందూ ఉత్సవ సమితి నాయకులు పెండెపు కాశీనాథ్ గారు, తాళోడు శ్రీనివాస్ గారు, పెరుగు నవీన్ గారు, కాసర్ల ప్రవీణ్ గారు, నరేష్ గారు, అదేవిధంగా మన రాజేశ్వర్ సార్ గారు వచ్చి ఈ కార్యక్రమంలో అక్కడ ఈ ఏదైతే గిఫ్ట్లు ఉంటాయో ఆ గిఫ్ట్లను అక్కడ వాళ్ళ చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్ఆర్ఐ బాజీరావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ బ్యాగును, గిఫ్ట్లను అక్కడ ఓపెనింగ్ చేస్తున్నారు చూడండి. అయితే వీళ్ళు ఓపెనింగ్ చేసిన రెండు నిమిషాలకే అక్కడ ఎగబడి మరి ఈ విషయాన్ని తెలుసుకొని పబ్లిక్ అంతా వచ్చి నాకు కావాలా నీకు కావాలా, నాకు కావాలా నీకు కావాలని మొబైల్ని తీసుకున్నారన్నమాట. అంతేకాకుండా మన గోపిబాయి ఉన్నాడు కదా, ఫేమస్ మన నిర్మల్ నుంచి గోపిబాయి, ఇన్స్టాగ్రామ్లో దాదాపు ఐదు లక్షల వరకు ఆయనకు ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి ఆయన కూడా వచ్చి ఈ షాప్ను విజిట్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటుగా డాక్టర్ నాగేష్ గారు, అదేవిధంగా వివిధ డాక్టర్ హోదాలో ఉన్నటువంటి మన డాక్టర్ ముత్యంరెడ్డి గారు, డాక్టర్ కుమార్ యాదవ్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ షాప్ ఇనాగ్రేషన్లో వచ్చిందన్నమాట. ఇక అంతేకాకుండా మన నాగనాథ్ పటేల్ గారు కూడా వచ్చి ఈ షాప్లో అక్కడ ఈ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ చూడండి, ఎవరైతే మొబైల్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఇగో చేతి నిండా గిఫ్ట్లు, బ్యాగ్ ఇట్లా ఇస్తున్నారన్నమాట. ఇక ఓప్పో కంపెనీ వాళ్ళు కూడా మస్తు ఖుషి అయ్యి ఇట్లా యోగేష్ అన్న కూడా సన్మానం చేసుకున్నారు. ఇక అక్కడ వచ్చినటువంటి అతిథులకు మాజీ బీజేపీ పట్టణ అధ్యక్షుడు బాలా సుత్రవే, ఇట్లాంటి అనేక మంది మనకు రాజకీయ నాయకులు కావచ్చు, ప్రముఖులకు ఆడ సన్మానం చేయడం జరిగింది. ఇగో ఇక్కడ చూడండి ఇట్లా మొబైల్ వచ్చి తీసుకుంటున్నారు, నాకు కావాలని నీకు కావాలని. ఇక వీళ్ళకందరికీ వెంబడే మొబైల్ తీసుకోగానే ఆ గిఫ్ట్లు కూడా ఏమో వాళ్ళకు అక్కడ ఇచ్చేస్తున్నారన్నమాట. ఇక ఇక్కడ షాప్లో అయితే మీరు చూడండి, వచ్చి అడిగి మరి తెలుసుకుంటున్నారు ఈ మొబైల్ ఎంత కావు, ఏ మొబైల్ తీసుకోవాలా, ఏ మొబైల్ మంచిగా ఉన్నదని. వీళ్ళందరు కస్టమర్లే, వీళ్ళందరూ ఇగో ఇక్కడ మొబైల్ తీసుకుంటున్నారు. ఇక ఇక్కడ వాళ్ళు డిస్ప్లేలో కూడా చూపిస్తున్నారన్నమాట, ఈ మొబైల్ ఎట్లా ఉంటుంది, ఆ మొబైల్ ఎట్లా ఉంటుంది అలా డైరెక్ట్గా మీరు గూగుల్లో కూడా చూసుకోవచ్చు. ఇగో ఇట్లా ఈ అన్న ఇగో మొబైల్ తీసుకున్నాడు. ఇగో మొబైల్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి స్క్రాచ్ చేసేది ఒక బార్కోడ్ ఉంటుంది, దాన్ని స్క్రాచ్ చేసిన తర్వాత మీకు లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా రావచ్చట ఈ మొబైల్ తీసుకున్న వాళ్ళకు. ఇది ఒక ఆఫరు. ఎవరైతే ఈ మొబైల్ తీసుకుంటారో ఈ తీసుకున్న మొబైల్కు వెంబడే ఓపెనింగ్ చేసిన తర్వాత అక్కడ ఒక బార్కోడ్ వస్తుంది, దానికి స్క్రాచ్ చేస్తే లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా మీకు ప్రైజ్ మనీ రావచ్చట. అందుకే ఇంత మంచి ఆఫర్లు కూడా ఈ ఓపో వాళ్ళు పెట్టిండ్రు కాబట్టి ఇక్కడ ఎగబడి మరి వచ్చి ఈ మొబైల్ని తీసుకుంటున్నారు. ఈ తమ్ముడికి ఇంతకు ముందుగా అయితే ఐదు వందలట మనకు పాయింట్స్ వచ్చినాయట. ఈ ఐదు వందల పాయింట్స్ దేనికి ఉపయోగపడతాయా అని అనుకుంటున్నారా? డబ్బులు అయితే రాలేవు, మరి ఈ పాయింట్స్ ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఇప్పుడు మొబైల్ తీసుకునేటప్పుడు దాంట్లో ఇంకా కొన్ని పైసలు తగ్గుతాయట. అంటే అది ఒక ఆఫర్ కింద ఈ పాయింట్స్ వాళ్ళకి యాడ్ అవుతాయట. అందుకే ఇంత మంచి సవలతులు ఉన్నటువంటి ఈ ఓపో కంపెనీ ఓపో కంపెనీ వాళ్ళు ఈ ఆఫర్లు ఇస్తున్నందుకు గాను ఈ విధంగా ఎగబడి మరి ఇగో ఇట్లా తీసుకుంటున్నారు. ఇగో చూడండి, గిఫ్ట్ల మీద గిఫ్ట్లు తీసుకుపోతున్నారు. ఇక మీరు కూడా అటు ఇటు చూడకుండా లేట్ చేయకుండా వెంబడే వెళ్ళండి. ఇగో ఇక్కడ ఆడపడుచులు కూడా వచ్చి ఇక విషయాన్ని తెలుసుకొని ఇక్కడ ఈ బ్యాగు, గిఫ్ట్, అదేవిధంగా వాచ్ ఇవన్నీ వాళ్ళు కూడా మాకు కూడా ఇస్తారా సార్ అంటే బిల్కుల్ ఇస్తాము అని మొబైల్ తీసుకోగానే ఇగో ఇట్లా ఇచ్చేసిండ్రు అన్నమాట. ఇక మీరు కూడా వెంబడే వెళ్ళి యోగేష్ అన్న కాల్ చేసి అక్కడ ఈ షాప్లో ఇగో పర్చేస్ చేయండి. గీడైతే ఇగో లైనే బట్టలు మీరే చూసుకోండి. ఇక ఇంకొక విషయం చెప్పుడు మర్చిపోయినా, మీ దగ్గర ఒకవేళ పాత ఒప్పో ఫోన్ ఉంటే అక్కడ వెళ్ళి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఓప్పో కంపెనీలో మీరు ఆ ఫోన్ను నీళ్ళలో పడేసినా, మీ బండి మీదకి వెళ్ళి కింద పడ్డా, బిల్డింగ్ మీదకి వెళ్ళి కింద పడ్డా ఆ మొబైల్కి ఎలాంటి డ్యామేజ్ జరగది. డ్యామేజ్ జరిగిన వెంబడే వాళ్ళు అక్కడ ఇగో రిపేర్ కూడా చేసిస్తారు, రిప్లేస్ కూడా ఇస్తారు. అందుకే గిసుంటి ఆఫర్లను వదలకుండా వెంబడే మీరు వెళ్ళి ఆ అవకాశాన్ని వాడుకోవాలి.
మన భైంసా పట్టణంలో బస్ స్టాండ్ పక్కన మన మొబైల్ మార్కెట్ లో కొత్తగా ఒప్పో ఫ్రాంచైజీ ఇక్కడ ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ గా ఎవ- అన్ని ప్రొడక్ట్స్ డైరెక్ట్ గా వస్తాయి కాబట్టి ఏదైనా సరే మనకు ఏదైతే ప్రైస్ ఉంటుందో ఖచ్చితంగా మధ్యలో డీలర్షిప్ ఏం లేకుండా డైరెక్ట్ ఫ్రాంచైజీ ఉన్నది కాబట్టి అతి తక్కువ ధరకే ఇక్కడ మొబైల్ దొరుకుతాయి. అంతేకాకుండా ఏదైనా first six months screen replacement అనుకోని ఏమైనా ఇష్యూస్ వచ్చినా గానీ వెంటనే ఇక్కడనే రిసాల్వ్ చేసేది ఆ, ఇది కూడా ఇక్కడ ఉంది కాబట్టి మీరందరూ తొందరగా ఏదైనా మొబైల్ కొనాలనుకుంటే ఆన్లైన్ ప్రైస్ కే ఇక్కడ కూడా అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి మీరు చెక్ చేసుకొని ఒక సిక్స్ మంత్స్ కూడా మన రీప్లేస్మెంట్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి వెంటనే మీరు ఇక్కడ వచ్చి కొనగలరని, అలాగే ఈ ఇక్కడ ఇది ప్రారంభించినటువంటి యోగేష్ గారికి అంద నేను అభినందిస్తున్నా. ఏంటంటే మన ఈ ప్రాంతంలో కూడా అతి తక్కువ ప్రైస్ కు ఈ మొబైల్ ను అందిస్తున్నందుకు నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ రోజు భైంసాపట్నంలో మన యొక్క బార్లే యోగేశ్వర గారి ఆధ్వర్యంలో mobile showroom, Oppo mobile showroom ప్రారంభించడం జరిగినది. ఇది మన ముధోల్ తాలూకా ప్రజలందరికీ శుభవార్తగా భావించవలెను. ఎందుకొరకంటే మన సామాన్యమైన కస్టమర్లకు మనము ఎక్కడో వెళ్ళాల్సి మనం మొబైల్ తీసుకోవాల్సి వస్తుంది. అసంటిది మన యొక్క బార్లే యోగేష్ గారు మనకు మన ముధోల్ తాలూకాలో భైంసాపట్నంలోని మొబైల్ కాంప్లెక్స్ లో ఈ ఆప్పో షోరూమ్ ను ప్రారంభించడం జరిగినది. అందుకొరకు ముధోల్ ప్రజ ప్రజలందరూ దీనిని సద్వినియోగం చేసుకొని అతి తక్కువ ధరలో కూడా మన యొక్క ఈ మొబైల్ ను మనకు అందించడం జరుగుతున్నది. ఎందుకొరకంటే కొత్తగా ప్రారంభించడంతో మన యొక్క యోగేష్ గారు దీనికి అనేకమైన స్కీమ్లు ఏర్పాటు చేయడం జరిగినది. మొదలుగా దీనికి షోరూమ్ కన్నా మూడు మూడు వేల రూపాయలు డిస్కౌంట్ కూడా ఇచ్చి దానికి అన్ని అవకాశాలు కూడా కల్పించడం జరుగుతున్నది. అందుకొరకు ఇది ఈ కొత్తగా ఇతని యోగేష్ గారి ఆధ్వర్యంలో దీన్ని ఇవ్వడం జరుగుతుంది. అందుకొరకు మన యొక్క ముధోల్ తాలూకా ప్రజలందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకొని మన యొక్క ఈ భైంసా పట్టణంలో ఈ మొబైల్ షోరూమ్ ను మన యొక్క యోగేష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని మరియు ఇతనికి అతి వ్యాపారం కూడా జరగాలని మా యొక్క అందరినీ నేను భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో అత్యంత అంగరంగ వైభవంగా అత్యంత పవిత్రమైనటువంటి మాస నవర నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా నేడు ప్రముఖ వ్యాపారవేత్త, మొబైల్ ఫోన్ల రంగంలో అత్యంత పేరు ప్రతిష్టలు పొందినటువంటి వ్యాపారస్తుడు మిత్రుడు యోగేష్ గారు ఈరోజు యావత్తు జిల్లాలోనే మొట్టమొదటగా ఒప్పో షోరూమ్ ను ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్న సందర్భంగా మొట్టమొదటిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఒప్పో యాజమాన్యానికి వారి యొక్క సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఒప్పో షోరూమ్ భైంసా పట్టణంలో ప్రారంభించిన సందర్భంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అత్యంత ఏదైతే ఒప్పో షోరూంలో మిత్రుడు యోగేష్ గారు అనేకమైనటువంటి రాయితీలు, డిస్కౌంట్లు ఇస్తూ ఏదైతే ఈ అవకాశాన్ని అందరం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మరోమారు యోగేష్ గారికి, అదేవిధంగా ఒప్పో యాజమాన్యాన్ని అందరికీ ఏదైతే భైంసా పట్టణంలో ఈ షోరూమ్ నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత వందనం తెలియజేస్తున్నాను.
హలో కాకలు అందరికీ నమస్తే. నేను మీ రౌడీ సింగర్ అలియాస్ పోషు. నేను ఈ రోజు అయితే అన్న పిలుపు మేరకి భైంసా రావడం జరిగింది. మన Oppo franchise mobile shop opening రావడం జరిగింది. సో వచ్చినప్పుడు ఒక మాట అడిగిన అన్నకి, ఎందుకు మన మొబైల్ షాప్ కి అంత ప్రత్యేకత ఏముందో, ఎందుకు రావాలని చెప్పేసి అంటే అన్న ఒక మాట చెప్పాడు. చాలా మంది మొబైల్ షాప్స్ మొబైల్ షాప్ లో మొబైల్ పర్చేజ్ చేసినప్పుడు చాలా మందికి తెలియకపో ఉండొచ్చు. ఎందుకంటే మధ్య మధ్యలో ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అయిన దగ్గర నుంచి మన షాప్ వచ్చే లోపు మధ్య మధ్యలో మధ్యవర్తులు బాగా తింటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొబైల్ ప్రైస్ కూడా ఇంక్రీజ్ అయిపోతా ఉంటది. బట్ మన దగ్గర మాత్రం డైరెక్ట్ ఫ్యాక్టరీ టు మన ఫ్రాంచైజ్ కే వచ్చేస్తుంది. సో దానివల్ల మనకి ప్రైస్ అనేది చాలా వరకు డిక్రీజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఈ వారంలో కూడా ఈ ఓపెన్ అయిన ఓపెనింగ్ డేట్స్ లో మన అన్న మంచి ఆఫర్లు కూడా పెట్టిండు. అది ఏంటంటే ఆ పదివేల నుంచి ఇరవై వేల రూపాయల లోపు షాపింగ్ చేసిన వాళ్ళకి, మొబైల్ తీసుకున్న వాళ్ళకి రెండు వేల రూపాయలు, ఇరవై వేల నుంచి ముప్పై వేలు చేసిన వాళ్ళకి మూడు వేలు, ముప్పై వేల నుంచి నలభై వేలు చేసిన వాళ్ళకి నాలుగు వేలు, ఇట్లా ఎంతెంత ఎక్కువ ప్రైస్ చేసుకున్నా పోతే అంతంత డిస్కౌంట్ కూడా ఇస్తా ఉన్నాడు. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర స్పెషల్ ఏంటంటే అన్నకి సుమారు పదిహేను పదహారు పదిహేడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ మొబైల్ ఆ రంగంలో. సో దాని వల్ల మనకి ఏంటంటే కస్టమర్ లాస్ కాడు, ప్రతి ఒక్కరికి జెన్యున్ మొబైల్స్ లభిస్తాయి అన్నట్టు. సో తప్పకుండా మీకు కూడా వీలుంటే ఈ దసరాకి చాలా మంది మొబైల్ తీసుకోవాలనుకుంటారు, తప్పకుండా మన భైంసాలోని ఒప్పో ఫ్రాంచైజ్ వచ్చి మంచి మొబైల్ పర్చేజ్ చేయండి. Love you all, thank you so much.